హలో నమస్తే, నేను journalist YNR. Ram Gopal Varma ఓ రెండు సినిమాలు తీస్తున్నారు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు సంబంధించి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లబ్ధి చేకూర్చేలా లబ్ధి చేకూర్చడం కోసం ఈ సినిమాలు తీస్తున్నారు అనేది పొలిటికల్గా జరుగుతున్న చర్చ. ఆయన కూడా ఎక్కడా దాచుకోవట్లేదు. ఈ ఈ సినిమాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే ఉంటాయి అనే విషయాన్ని కూడా డయాస్ పైన షేర్ చేస్తున్నారు రామ్ గోపాల్ వర్మ. అయితే vyuham పేరుతో మొదటి సినిమా, తర్వాత శపథం పేరుతో మరో సినిమా తీస్తానంటూ చెప్పారు. vyuham పేరుతో తీసిన సినిమాకి సెన్సార్ బోర్డు కొన్ని అడ్డంకులు సృష్టించింది. సెన్సార్ బోర్డుకి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నేత నారా లోకేష్ ఫిర్యాదు ఇచ్చిన నేపథ్యంలో సెన్సార్ బోర్డు దీన్ని సెంట్రల్ సెన్సార్ బోర్డుకు పంపించింది రివ్యూ కోసం. బోర్డు రివ్యూ తర్వాత సెన్సార్ బోర్డు vyuham సినిమాకి సర్టిఫికెట్ ఇచ్చింది, సెన్సార్ సర్టిఫికెట్ దొరికింది. సెన్సార్ సర్టిఫికెట్ దొరికిన నేపథ్యంలో ఆయన రిలీజ్కి ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ నెల తొమ్మిదిన సినిమా రిలీజ్కి సంబంధించి వర్మ ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అయితే దీనిపైన న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు నారా లోకేష్. సెన్సార్ బోర్డు ఏ రకంగా దీనికి పర్మిషన్ ఇస్తుంది అంటూ కోర్టులో పిటిషన్ వేశారు. కోర్టులో దీనికి సంబంధించి పిటిషన్ వేసి సినిమా రిలీజ్ని ఆపాలి అంటూ కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నారు ఇరవై ఏడో తారీఖు వరకు. ఇరవై ఏడు తర్వాత హైకోర్టులో కూడా మరో పిటిషన్ వేశారు. హైకోర్టులో కూడా దీనిపైన వాదనలు జరుగుతున్నాయి. అయితే హైకోర్టులో నారా లోకేష్ తరపు న్యాయవాదులు చేస్తున్న ఆర్గ్యుమెంట్ ఏంటి అంటే, ఈ సినిమాలో Chandrababu నాయుడు గారిని, నారా లోకేష్ గారిని వ్యక్తిగతంగా కించపరిచేలా కొన్ని సన్నివేశాలను పెట్టారు. వ్యక్తులకు సంబంధించిన వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారు. కాబట్టి అటువంటి సన్నివేశాలను తొలగించాలి అనేది నారా లోకేష్ చేస్తున్న, నారా లోకేష్ తరపు న్యాయవాదులు చేస్తున్న క్లెయిమ్. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించి వాదనలు జరుగుతున్నాయి. సినిమా రిలీజ్ అవుతుందా లేదా అనే అంబిక్విటీ కూడా నడుస్తోంది. ఇప్పుడు సడన్గా ఈ కేసులోకి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కేసులను వాదించిన senior advocate Niranjan Reddy enter అయ్యారు. నిరంజన్ రెడ్డి ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన ఈ కేసులో వర్మని గట్టెక్కించడం కోసం కోర్టుకు వచ్చారు. కోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చిన నేపథ్యంలో, ఇప్పటికే రివ్యూ చేసిన నేపథ్యంలో దీన్ని ఆపడం సరైంది కాదు అనే వాదనలు చేస్తున్నారు. ఇరవై ఎనిమిదవ తారీఖున దీనిపైన మళ్ళీ కోర్టులో విచారణ జరగబోతోంది. ఇరవై తొమ్మిదిన సినిమా రిలీజ్కి వర్మ ఏర్పాటు చేసుకున్నారు. ఇరవై ఎనిమిదిన కనుక రిలీఫ్ రాకపోతే సినిమా రిలీజ్ వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. వారు ఇక్కడ నారా లోకేష్ తరపు న్యాయవాదులు చెప్తున్న మాట ఏంటంటే, సినిమా రిలీజ్ ఆలస్యమైనా పర్వాలేదు, కానీ ఒకసారి సినిమా రిలీజ్ అయ్యి ప్రజల్లోకి వచ్చిన తర్వాత మా మా క్యారెక్టర్ అసాసినేషన్ జరిగితే, మా గురించి తప్పుడుగా సన్నివేశాలు ఉంటే వాటిని మనం ఏ రకంగా కరెక్ట్ చేయగలం, కాబట్టి సెన్సార్ బోర్డు ఎందుకు దీనికి పర్మిషన్ ఇచ్చింది అనే అంశంపైన సెన్సార్ బోర్డు దగ్గర నుంచి సమాచారం తీసుకోండి అంటూ ఆయన న్యాయవాదులు కోరారు. దీన్ని వైసీపీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి కేసులను వాదిస్తున్న నిరంజన్ రెడ్డి గారు కౌంటర్ చేయబోతున్నారు. సో ఆయన వర్మ వ్యూహాన్ని గట్టెక్కించే ప్రయత్నాన్ని భుజానికి ఎత్తుకున్నారు. వర్మ వర్మ వ్యూహం గట్టెక్కాలంటే ఇరవై ఎనిమిదో తారీఖున ఆయన కోర్టులో రిలీఫ్ రావాల్సి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి కూడా ఈ సినిమా రిలీజ్ కావాల్సిందే అనే విషయంలో చాలా పట్టుదలగా ఉన్నారనే విషయం అర్థమవుతుంది నిరంజన్ రెడ్డి ఈ కేసులను వాదించడం ద్వారా. సో వర్మను లీగల్గా గట్టెక్కించడం కోసం నేరుగా సీఎం జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగారు అనే విషయాన్ని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు తన లాయర్ని, తన పార్టీకి సంబంధించిన ఎంపీని కేసు వాదించడం కోసం పంపించారు అంటే ఈ సినిమా రిలీజ్ని ఎంత ప్రతిష్టాత్మకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంది అనే విషయం కూడా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సినిమా రిలీజ్కి సంబంధించిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ని విజయవాడలో ఏర్పాటు చేస్తే మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు, మంత్రులతో stadium నిండిపోయింది Stadium నిండిపోయింది.
Okay, I found this on the web for.
సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజకీయ లబ్ధి చేకూర్చే సినిమాగా దీన్ని ఆ పార్టీ కూడా భావిస్తుంది అనే విషయం అర్థమవుతున్న నేపథ్యంలో సో జగన్మోహన్ రెడ్డి రంగంలోకి దిగి జగ వర్మ గారి కోసం ప్రయత్నం చేస్తున్నారు, వర్మ గారి సినిమా కోసం ప్రయత్నం చేస్తున్నారు, వ్యూహాన్ని థియేటర్లకు రప్పించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. చూడాలి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ఫలిస్తాయా, వర్మ వ్యూహం ఇరవై తొమ్మిదిన థియేటర్లకి రాగలుగుతుందా అనేది.